మన దేశపు ఆహార పరిస్థితి చాలా శోచనీయంగా ఉంది. అందరూ అనుకుంటున్నట్టు మనం స్వయం అభివృద్ధి సాధించి ఆహార ధాన్యాలకు కొరత లేదు అని అనిపించుకున్నాము. కానీ ఆ ఆహార ధాన్యాలు కృతక విధానాల్లో పండించినవి మరియు సహజమైనవి కాకపోవటం వల్ల భారతీయుల ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినింది. ముప్పై మంది డయాబెటీసు, ముప్పై మంది బీపీ, ముప్పై మంది సీకేడి, ముప్పై మంది రుమెటిజము, ముప్పై మంది థైరాయిడ్, ఇలా చెప్పుకుంటూ పోతే అందరూ రోగులే. ఈ రోగాలకు మూల కారణం గడిచిన నూరు సంవత్సరాల్లో మనం అభివృద్ధి పేరుతో, హరిత విప్లవం పేరుతో, క్షీర విప్లవం పేరుతో, ఇప్పుడు ఈ మధ్య కొత్తగా ప్రోటీన్ ఎక్కువ కావాలని పింక్ విప్లవము, ఇలా విప్లవాల పేరుతో మనం ఆహారాన్ని కృతకంగా కేంద్రీకృత వ్యవస్థలో తయారు చేయటం వల్ల ఈ రోగాలు వస్తున్నాయని తజ్ఞులు ఆహారానికి ఆరోగ్యానికి సంబంధం ఉందని మాట్లాడకుండా హాస్పిటళ్ళలో ఆరోగ్యాన్ని వెతుక్కునేట్టు చేస్తున్నారు. హాస్పిటళ్ళల్లో ఆరోగ్యం లేదు. మనం మరచిపోయిన ఆహార ధాన్యాల్లో మన ఆరోగ్యం ఉందని ప్రాయోగికంగా మనం మరచిన ప్రాచీన ధాన్యాలు అరికలు, సామలు, కొర్రలు, అండుకొర్రలు, ఊదులు, ఈ ఐదు ధాన్యాలని కూడగట్టి సిరిధాన్యాలని పేరు పెట్టి మనం మన భారతదేశాన్ని రోగముక్తం చేసుకోవచ్చు అని గట్టిగా నమ్మిన వాళ్ళల్లో నేనే మొదటివాణ్ణి. సో మన ఆహారానికి ఆరోగ్యానికి కృషికి సంబంధం ఉంది. అవి వేరు వేరు విభాగాలు కావు. ఈ ప్రాచీన దృక్పథంతో వాటిని విడమరచి ఆరోగ్య తజ్ఞులు వేరే, ఆహార తజ్ఞులు వేరే అని మనం మాట్లాడుకోవటం వల్లనే రోగాలు ఇతిమితి లేకుండా మన దేశ జనాభాలో పాకిపోతున్నాయి. రోగాన్ని నిభాయించుకునేదానికి భారతదేశం నుంచి more than one trillion dollars మనం రెండు మూడు సంవత్సరాలకు పోగొట్టుకుంటున్నాము. సో ఈ ఇతిమితి లేని ఖర్చు ఆరోగ్య భారత్ని సృష్టించేదానికి రోగముక్త జీవనాన్ని మనం భారతీయ ప్రాచీన సాంప్రదాయ పద్ధతులలోనే అడిగి ఉందని నమ్మాను. దాని గురించి అనేక రకాలుగా పరిశోధనలు చేసి ఇంక్లూడింగ్ డయాబెటీస్, క్యాన్సర్స్, థైరాయిడ్ ఇలాంటి రోగాలన్నీ మనం ఆహారం మార్చుకోవటం వల్లనే వీలవుతుందని చేసి చూపిస్తూ గడిచిన ముప్పై సంవత్సరాలుగా ప్రాచీన సాంప్రదాయ ఆహారాన్ని, ఆహార పద్ధతుల్ని ప్రజలల్లో అవగాహన కల్పిస్తూ పనిచేస్తూ వస్తున్నాము. ఈ సందర్భంగా భారతీయ సంస్కృతి ఉత్సవ ఇక్కడ సేడంలో ఆయోజన చేయబడి ఉన్నది. దాన్ని చాలా వైభవంగా జరుపుతున్నారు. ఈరోజు ఆహారం ఆరోగ్యం అనే అంశం మీద ఉత్సవంలో భాగంగా ఇక్కడికి వచ్చాను. ఈ విషయాన్ని ప్రజలందరికీ అందజేయాలని మా ఉత్సాహం. అందరూ ఈ విషయాల్ని పరిగణించి ఆహారంలో మార్పులు తెచ్చుకొని తమ వంటిళ్ళని వైద్యశాలగా మార్చుకోవాలని నా వైపు నుంచి కోరిక.